77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. చదువులమ్మ నీడలో సంతోషాల పండగ, ఆనందపు సందడిలో మనసంతా నిండుగా అంటూ పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పాఠశాల ప్రారంభం నుంచి నేటి వరకు చదువుతున్న విద్యార్థులు అందరూ ఒక వేదికను ఏర్పరచుకుని గురువులను సన్మానించారు. అనంతరం గురువుల వద్ద ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ తమ వద్ద చదువుకున్న విద్యార్థులు అందరూ ఒక వేదిక ఏర్పాటు చేసుకుని గురువులను సన్మానించడం ఎంతో ఆనందదాయకమని చెప్పారు. విద్యార్థులకు ఎప్పుడూ తమ ఆశీస్సులు ఉంటాయని చెప్పారు. వివిధ ప్రాంతాల్లో వివిధ హోదాల్లో ఉంటూ ఒక వేదికపై వచ్చిన వారందరూ తమ చిన్ననాటి స్మృతులను పంచుకున్నారు.
అందువల్ల ఈ కమిటీకి అందరికీ కూడా మనం మన కరతాళ ధ్వనులతో ఒకసారి వాళ్ళకి మన హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుందాం. గట్టిగా కొట్టాలి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.